వాళ్ళ చేతన కార్యక్రమాలు నడిపిస్తూ వెనకాల నుంచున్నది ఎప్పుడన్నా ఉన్నాయా?
హ్మ్.
ఎప్పుడన్నా ఉన్నాయా అసలు?
లేదు. హ్మ్.
మరి బీసీల పార్టీ ఆ పని చేయకపోతే బీసీలు ఎట్లా అభ్యున్నతి చెందుతారు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు అచ్చెన్నాయుడికి ఇచ్చిన స్వేచ్ఛ,
హ్మ్.
నారాయణకి ఇచ్చిన స్వేచ్ఛ ఎంత తేడా ఉంది?
అవును. హ్మ్.
నారాయణ తన ఇష్టం వచ్చినట్టు నడుపుకున్నాడు.
హ్మ్.
అచ్చెన్నాయుడికి అంత స్వేచ్ఛ ఇచ్చారా?
లేదు. హ్మ్.
రవీంద్రకి అంత స్వేచ్ఛ ఇచ్చారా?
హ్మ్.
బీసీ మంత్రులే కదా.
అవును.
అయ్యన్న పాత్రుడికి అంత స్వేచ్ఛ ఇచ్చారా?
లేదు. హ్మ్.
వీళ్ళు ఏం చూసుకుంటారు? అసలు ఏమీ లేని దానికంటే ఓ మంత్రి పదవి వచ్చింది, కొంతన్న మన పనులు చేసుకున్నాం కదా అన్న దాంతో వాళ్ళు తృప్తి పడతారు.
హ్మ్.
కానీ రాజ్యాధికారం కోరుకునేటువంటి శక్తులకి అది సాటిస్ఫై అవుతుంది. మరి jagan ఇచ్చాడా మంత్రులకి ఫ్రీ హ్యాండ్?
హ్మ్. హ్మ్. లేదు. హ్మ్.
లేదే.
హ్మ్.
ఎక్కడ jagan చేస్తున్నాడు? స్థానిక వ్యవహారాల దగ్గర బీసీలకి పదవులు ఇచ్చాడు, మేయర్లు, కార్పొరేషన్స్, మున్సిపాలిటీ, అక్కడ వాళ్ళదే రాజ్యాధికారంగా.
హ్మ్. అవును. హ్మ్. అంతేగా. హ్మ్.
అది ఈ చంద్రబాబు నాయుడు చేసుంటే, ఇప్పుడు మొన్న కాకినాడ జరిగింది, నంద్యాల అసెంబ్లీ, కాకినాడ ఇది కాకినాడలో ఇచ్చుంటే ఎట్టుండేది?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ బీసీకి, ఒక ఎస్సీకో, ఒక ఎస్టీకో, అది గొప్ప విశేషమై ఉండేది.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
చెప్పుకోవడానికి మేము అక్కడ ఇచ్చాం కాబట్టి ఇప్పుడు ఇస్తున్నాడు అని చెప్తారు, అంతే కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఓ పక్కన సామాజిక సమీకరణాలు అన్నటువంటి దగ్గర ఖచ్చితంగా ఈ లెక్కలు ఉంటాయి.
అవును.
కార్పొరేషన్స్ ఇవ్వడమా, మున్సిపాలిటీలు ఇవ్వడమా,
హ్మ్.
వాళ్ళ కార్పొరేషన్స్ ఇవ్వడం, కుల